ఏడుస్తున్నావు, మొత్తుకున్నావు అనుకో, ధైర్యపరుస్తాడే, పిచ్చిదన్న బాధపడవా అన్నీ. నేను ఒక మలుపు తీసుకున్న దాకా అవన్నీ నడుస్తాయి. నేను మలుపు తీసుకున్నానంటే వాళ్ళకి సౌండ్ ఉండదు, వాళ్ళే నీ దగ్గరికి వస్తారు అంటాడు. కాబట్టి నువ్వు ఏ విధంగానైనా సరే నలిగిపోతుండొచ్చు బిడ్డ. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట. ఆయన అంటాడు, బాధపడుతుంటే, నువ్వు సిగ్గు ఫీల్ అవుతుంటే ఆయన ఏమంటాడు తెలుసా? ఆయన స్వరం నీకు వినే అనుభవం ఉంటే ఆయన ఏమంటాడు తెలుసా నీతో? నీ దగ్గరకు వచ్చి నేను తెలుసా నీకు అంటాడు.
నేను తెలుసా నీకు అంటాడు. నేను తెలుసా నీకు అంటాడు.
నన్ను ఎరుగుదువా? నేనేంటో తెలుసా? తెలుసు ప్రభు. మరి తెలిస్తే ఏంది ఈ అవతారం? లే, సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు. నేను తెలుసు అన్నావుగా, నేను చేసే కార్యం నేను చేస్తా.
నేను చేసే కార్యం
నమ్మితే నువ్వు ప్రశాంతంగా ఉండు. దుఃఖముఖిగా ఉండొద్దు, సంతోషముఖిగా ఉండు. ఆనందం.